సార్ మీరు మొదటి దఫా ఎరువులో ఏమేమి వాడారు సార్?
నేను ప్రమోసా రెండు బ్యాగులు వేసాను, మైకేజీలో ఒక బ్యాగ్ వేసాను, griffin ఒక బ్యాగ్ వేసాను, జియాజీలో బ్యాగ్ వేసాను, Lexa వేసాను.
ఓకే, లక్ష కూడా వేశారు.
వేసాను.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఈ వాడారు కదా ప్రమోసా కానీ, ప్రమోసా ఎలా ఉంది సార్ ఫలితాలు?
బాగుంది సార్. నేను ఫర్టిలైజర్కి ఏమీ వేయలేదు, ఇది ఒకటే వేసాను, ప్రమోసా ఒకటే వేసాను.
ఇది griffin ఎలా ఉంది సార్?
బాగుంది సార్, బాగుంది, బాగుంది సార్.
ఓకే, ఇది mycoxol sir?
అన్ని వేసిన ఫర్టిలైజర్ బాగున్నాయి.
Geoxol ఇవ్వడం వల్ల ఎలా ఉంది సార్? మీరు లాస్ట్ ఇయర్ వాడారు, ఇప్పుడు వాడారు కదా,
లాస్ట్ ఇయర్ మనకు పసుపు వచ్చేసి యాభై కాడికి వచ్చింది సార్.
యాభై ఎకరాల కొంచెం అంటే నేల ఎలా ఉంది సార్ Geoxol వేయటం వల్ల?
నేల బాగా, నేల గుల్లబారింది, బాగా బాగా విరవిరలాడుతూ ఉంది, గుల్లబారింది.
గుల్లబారింది Geoxol వేయటం వల్ల.
బాగుంది సార్.
సో ఇక్కడ చూడండి, వేరు వ్యవస్థ కూడా ఏ విధంగా వచ్చింది చూడండి, కుచ్చులు కుచ్చులు వచ్చిందన్నమాట. మనకి ఇది ఇరవై ఐదు రోజులు మొక్కే. మీ మిరప తోటలు మొత్తం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చెప్పండి. ఎందుకంటే గ్రోత్ రావాలనేది మనం పైన స్ప్రే చేస్తూ ఉంటాం. దీనివల్ల ఏంటంటే మొక్కలో ఎటువంటి రెసిస్టెన్స్ పవర్ అనేది ఉండదు. ఎప్పుడైతే మన కింద ఈ విధంగా వేరు వ్యవస్థ పెంచుతామో ఆటోమేటిక్గా గ్రోత్ కూడా వస్తుంది అనమాట. ఒకసారి ఇక్కడ చూపించండి, ఇది మొత్తం కూడా రూట్, కొత్త రూట్ ఎలా వస్తుంది చూడండి. చూడండి, ఇంకా వేరే వ్యవస్థ ఇది మొత్తం కూడా తెగిపోయింది అనమాట. చూడండి ఎలా ఉందో. సో మరి ఇవే ఫలితాలు ప్రతి రైతునికి వస్తాయండి. ఎందుకంటే మనం వేసే ఎరువులే చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదాలు.